Hi friends, welcome back to our channel. నిన్న మా బంగారంతో పులిహార తినాలని ఉందని చెప్పాను. నేను ఉదయం లెగిసి ప్రార్థన చేసుకొని బయటకు వచ్చేసరికి పులిహార రెడీ చేసేస్తుందండి. అన్నం వండింది, చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టింది. దాంట్లో తాలింపు గింజలు, ఉల్లిపాయలు అన్నా సారీ, పచ్చిమిరపకాయలు, శనగగింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు దినుసులు, కొద్దిగా పసుపు వేసి తాలింపు రెడీ చేసేసిందండి. ఆ ప్రాసెస్ కలుపుతుంది, చూద్దాం. దానికి మనకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసింది. ఆ తాలింపులోనే పసుపు వేసేసినట్టుందండి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఇదివరకు ప్రతి భోజనాల్లో, ఎక్కడ బంతి భోజనాల్లో కానీ ఎక్కడైనా కానీ పులిహార అనేది ఒక ఐటమ్గా ఉండిపోయింది. కానీ అలా బిర్యానీ, ఫ్రైడ్ రైస్లు ఇవి వచ్చేసరికి బిర్యానీ ఒక ఐటమ్గా చేశారు, కానీ పులిహార అనేది లేదండి ఎక్కడ. చాలా రోజులు అవుతుంది తిని. నిమ్మకాయ పిండుతుందండి. కొద్దిగా కదండి టిఫిన్ కింద అని చెప్పి చేసుకున్నాం, చేయమన్నాను. మాట వరుస కంటే పొద్దునే చేసేసింది. ఈ విధంగా చేత్తో కలుపుకోవాలండి పులిహోర, ఎందుకంటే తాలింపు కాలుతుందని గరిటతో కలిపింది. పులిహోర రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్గా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇది నిమ్మకాయ పులిహోర, చింతపండుతో పులిహోర చేస్తారు, మామిడికాయ పులిహోర చేస్తారు, ఇంకా రకరకాల పులిహోరలు చేస్తారండి. ఉంటానండి.